నమస్తే అండి. ట్రేడింగ్ అనేది ఒక అందమైన ఆకర్షణ, కొంతమందికి ఇది ఒక వ్యసనం కూడా. అయితే దీన్ని బేస్ చేసుకుని చాలా రకాలైన మోసాలు జరుగుతూ ఉంటాయి. దీనిలో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మోసాల్లో ఒకటి ఏంటంటే ట్రైనింగ్. ట్రైనింగ్ ఇస్తాము అని చెప్పి దానిలోకి లాగుతారనమాట. వాళ్ళు రకరకాలైన ప్రలోభాలకి లోన్ చేస్తారు. అందమైన స్క్రీన్ షాట్లు, బోల్డంత లాభాలు ఇవన్నీ చెప్పుకుంటూ ఎక్స్పీరియన్స్ పర్సన్స్కి ఇవి తెలిసే ఉంటాయి. కానీ కొత్తగా ఎంటర్ అవుతున్న చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ట్రేడింగ్లో ఎవరైనా కొత్తగా మీకు నేర్పిస్తారు అంటే బేసిక్స్ మాత్రమే నేర్పించగలుగుతారు, కొన్ని స్ట్రాటజీస్ నేర్పించగలుగుతారు, చార్ట్స్ అంటారు, ప్యాటర్న్స్ అంటారు, ఇవన్నీ కూడా నేర్పించగలుగుతారు. బట్ నువ్వు సంపాదించుకున్న లాభాన్ని మాత్రం ఎవరు నేర్పించలేరు, ఎవరి ద్వారా కూడా రాదు. అది అది కేవలం నువ్వే నీ స్వీయ నియంత్రణ ద్వారా, నీ స్వీయ తెలివితేటల ద్వారా మాత్రమే చేయగలుగుతారు. ఎవరో నేర్పిస్తే మాత్రం అది వచ్చేది ఎట్టి పరిస్థితుల్లో కాదు. మా ట్రైనింగ్కి రండి, లక్షల్లో ఫీజు చెల్లించండి, మీకు మేము లాభాల బాట పట్టిస్తామంటే ఎట్టి పరిస్థితుల్లో జరగదు. అది అది ఎక్స్పీరియన్స్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా చెప్తుంటారు, వాళ్ళకి తెలుసు. మరి ఎందుకు ట్రైనింగ్స్ ఇస్తూ ఉంటారు చాలామంది? ఇక్కడ యూట్యూబ్లో కానీ దానిలో యాడ్లు వస్తూ ఉంటాయి. యాడ్లు వస్తుంటే కేవలం వాళ్ళు సంపాదించుకోవడానికి మాత్రమే వస్తాయి. ఎవరినైనా అలాగా మేము మీకు ట్రైనింగ్ ఇస్తాం అనుకునంటే వాళ్ళ సొంత అకౌంట్లో ఎంత లాభం సంపాదించారో ఒకసారి మీరు అడిగి చూపించమని చెప్పండి. దాంతో వాళ్ళ తరగ అసలు రంగు ఏదో బయటకు వస్తుంది. అంతే తప్ప నేను ట్రైనింగ్ ఇస్తాను, నువ్వు లక్షలు సంపాదిస్తావు, కోట్లు సంపాదిస్తావు అంటే ఎవరు నమ్మి ఈ ఫీల్డ్లోనికి రావద్దు. నీ సొంత నిర్ణయము, నీ సొంత డెసిషను, నీ సొంత నాలెడ్జ్ మీద మాత్రమే బేస్ అయ్యి నువ్వు ఈ స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేసి సంపాదించగలుగుతావు తప్ప ఎవరో ఒకరు నీకు అడ్వైజ్ ఇస్తారు, అడ్వైజ్ నా లాభాల్ని నేను పెంచుకోగలుగుతానంటే ఎప్పటికీ జరిగే విషయం కాదు. ఇది మాత్రం ఖచ్చితంగా కొత్తగా వచ్చేవాళ్ళు గుర్తుంచుకోవాల్సిన విషయం. Thank you.